లారీ డ్రైవర్, నెలకు 10 లక్షల రూపాయలు, 19 లక్షల సబ్స్క్రైబర్లు, ప్రతి వీడియోకి లక్షల్లో వీక్షణలు, సంపాదనేమో నెలకి అక్షరాలా 10 లక్షలు. లపై జాబ్. ఇదంతా చదువురాని, టెక్నాలజీపై పట్టులేని ఓ లారీ డ్రైవర్ ఇంట్రడక్ట్. ఇలా చెబితే నమ్మేవాళ్లు తక్కువేగానీ నిజంగా ఇదే నిజం. అతగాడే ఝార్ఖండ్ డైనమేట్ రాజేశ్ రవానీ. మొదట్లో తను అందరిలాంటివాడే. గతుకుల రోడ్లపై లారీతో ముక్కుతూ మూలుగుతూ వెళ్లడం, హైవేలపై జామంటూ దూసుకెళ్లడం, సరుకులు దించడం, ఎత్తడం ఇదే పని. ఓసారి రోడ్డుపై బండి ఆగిపోతే చక్కగా స్టవ్ వెలిగించి చికెన్ కూర వండుకున్నాడు. కష్టాల్లోనూ కమ్మని విందు ఆరగిస్తున్నానంటూ ఆ సంగతులన్నీ చెబుతూ ఫోన్లో రికార్డు చేశాడు. నాన్న మాటతీరులో ఏదో మ్యాజిక్ ఉందని పసిగట్టిన రాజేష్ కొడుకు దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. జనానికి తెగ నచ్చేసింది. ఈసారి వండేటప్పుడు వీడియో తీసి ఆన్లైన్లో పెడితే మరీ మరీ నచ్చిందన్నారు. దాంతో లారీ క్యాబిన్న కిచెన్గా మార్చేశాడు. నోరూరించే వంటలు చేస్తూనే మాటల మసాలాలు దట్టించేవాడు. చేపల పులుసు, గరంగరం పకోడా, రాఖీ పండగ పాయసం, ఇలా ప్రతి వంటని ఘుమఘుమలాడించేవాడు. ఇంతేనా, ట్రక్ వెళ్లిన చోట వింతలు, విశేషాలు, రోడ్డు పక్కన ప్రమాదాలు, అభిమానులతో మీటర్లు అన్నింటినీ ముడిసరుకుగా మార్చేశాడు. మాటలు నాటుగా ఉన్నా ఏక్ ధమ్ కడక్ చాయ్లా నోరూరించేవి కావడంతో తయారయ్యారు. రాజేష్ ఒక్క వీడియో వదలగానే శాంతం వదలకుండా చూసే అభిమానులు లక్షల్లో తయారు. ఇందులో మాస్ మహారాజాలే కాదు, క్లాసు పీపుల్సూ ఉన్నారు. ఇవన్నీ ఆర్ రాజేష్ వ్లాగ్స్ పేరుతో పాపులర్ అయ్యాయి. ఒక్కో వీడియోకి కనీసం 1.5 లక్షల వ్యూస్ అయినా పడిపోతుంటాయి. సంపాదనేమో నెలకి 5 లక్షల నుంచి 10 లక్షలైనా గిట్టుబాటు అవుతోందట. ఇలా పోగు చేసిన సొమ్ముతో ఇంద్రభవనం లాంటి ఓ ఇంటిని నిర్మించుకున్నాడు రాజేష్. ఈ సంగతులన్నీ రాజేష్ ఓ పాడ్కాస్ట్ షోలో ఈ మధ్యే బయటపెట్టాడు. అలా అతడి లారీ చక్రం తిరుగుతున్న కొద్దీ జాతక చక్రం మారిపోతూనే ఉంది.